గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థినులు ఆందోళన విరమించారు. కాలేజీలో హిడెన్ కెమెరాల వ్యవహారం రాష్ట్రంలో పెను దుమారం రేపడంతో హాస్టల్ ప్రాంగణంలో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. అయితే ఈ ఘటనపై సీఎం చంద్రబాబు సమగ్ర దర్యాప్తు జరపాలని ఉన్నత అధికారుల్ని ఆదేశించడంతో మంత్రి కొల్లు రవీంద్ర, కలెక్టర్, ఎస్పీ రంగంలోకి దిగారు. వీరితో పాటుగా ఎమ్మెల్యేలు కుమార్ రాజా, వెంకట్రావు, కృష్ణప్రసాద్, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు విద్యార్థులతో పలు దఫాలుగా చర్చలు జరిపారు. ఈ ఘటనపై మంగళవారం నాటికి విచారణ పూర్తి చేసి బాధ్యుల్ని శిక్షిస్తామని మంత్రి కొల్లు రవీంద్ర హామీ ఇవ్వడంతో విద్యార్థినులు ఆందోళనను విరమించారు. రైట్, మొత్తంగా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో విద్యార్థుల ఆందోళనలు అయితే ముగిసినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి సాంబశివరావు సిద్ధంగా ఉన్నారు. సాంబశివరావు,
గాయత్రి, మనం చూసినట్లయితే గుడ్లవల్లేరులో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దిగ్భ్రాంతికి గురైనటువంటి పరిస్థితి. ముఖ్యంగా మహిళలకి భద్రత విషయంలో అనేక కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా ఇలాంటి సంఘటన జరగడం పైన అటు చంద్రబాబు కూడా చాలా సీరియస్ అయినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి రాష్ట్ర మంత్రిగా ఉన్నటువంటి కొల్లు రవీంద్రని, జిల్లా ఎస్పీని, జిల్లా కలెక్టర్ని కూడా ఆ హుటాహుటిని అక్కడికి పంపించడం జరిగింది. విద్యార్థులను విద్యార్థులతో మాట్లాడించడం, వారికి సంబంధించినటువంటి డిమాండ్స్ ఏంటో కూడా వారి నుంచి తీసుకోవడం, అదేవిధంగా అసలు హిడెన్ కెమెరా అమర్చారా లేదా అనే దానిపైన కూడా సమగ్రంగా విచారణ జరిపించాలంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఆ కాలేజీకి వచ్చినటువంటి మంత్రి మరియు ఎస్పీ ఎవరైతే ఉన్నారో, కలెక్టర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అక్కడ స్టూడెంట్స్ తోటి మాట్లాడడం జరిగింది. స్టూడెంట్స్ కూడా చాలా ఫాస్ట్ గా రియాక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మూడు వందల వీడియోలు పైగా ఆ తీశారంటూ కూడా మాకు సమాచారం ఉంది. మూడు వందల వీడియోలు కనుక మా బయటికి వెళ్తే కనుక మా భవిష్యత్తు ఏంటి, రేపు రానున్నటువంటి రోజుల్లో మేము ఇంజనీరింగ్ పూర్తి చేసి బయటికి వెళ్ళినప్పుడు కనుక ఈ వీటిని అడ్డం పెట్టుకుని రేపు రానున్నటువంటి ఏదైతే మేము ఉద్యోగాల కోసం వెళ్తామో అప్పుడు మా ఫేస్ గుర్తుపట్టి కనుక వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి మా జీవితాలు ఎలా ఉంటాయంటూ కూడా క్వశ్చన్ చేయడం కూడా జరిగింది మంత్రిని. ఈ క్రమంలోనే మంత్రి కూడా చాలా సీరియస్ గా స్పందిస్తూ అధికారులను ఇమ్మీడియట్ గా దీనికి సంబంధించినటువంటి ఏదైతే రాత్రి సీజ్ చేసినటువంటి కెమెరా, సెల్ ఫోన్, ఏది ల్యాప్టాప్ మరియు సెల్ ఫోన్ ఏవైతే ఉన్నాయో అదేవిధంగా ఇక్కడ జరిగినటువంటి దీనికి సంబంధించినటువంటి ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఫర్దర్ గా స్టూడెంట్ దగ్గర ఏదన్నా దొరికినప్పటికీ కూడా దాన్ని పంపిస్తే కనుక దాన్ని సీక్రెట్ గా పెడతాము, దాన్ని ఎవరు ఇచ్చారని చెప్పం, కానీ దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా గోప్యంగా ఉంచుతామంటూ కూడా అటు మంత్రి కూడా హామీ ఇవ్వడంతో కొంతమంది ఆ మా దగ్గర అయితే సమాచారం అయితే లేదు, కానీ కంపల్సరీగా ఆ వీడియోలు అయితే ఉన్నాయి అంటూ కూడా వాళ్ళు చెప్పడంతో దీనిపైన విచారణ మంగళవారం నాటికి పూర్తి చేస్తామంటూ కూడా ఏదైతే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలోకి కాలేజీలోకి ఎంటర్ అయినటువంటి ఆ మంత్రులు కొల్లు రవీంద్ర మరియు ఎస్పీ మరియు కలెక్టర్ వీళ్ళు ముగ్గురు కూడా ఇప్పటికీ కూడా అక్కడి నుంచి కదలకుండా అక్కడే ఉంటూ విద్యార్థుల్ని సమన్వయం చేసుకుంటూ ఉంటున్నటువంటి పరిస్థితి. పొద్దు నుంచి కూడా ఇక్కడ ఆందోళన చేస్తున్నటువంటి విద్యార్థులు అయితే మాత్రం భోజనానికి కూడా వెళ్లకుండా ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్గొనడంతో అటు తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే తల్లిదండ్రులకు కూడా భరోసా కల్పించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా విద్యార్థులకి అండగా ఉంటుంది. ఎక్కడా కూడా ఏదైతే అటు యాజమాన్యం తప్పున్నట్లయితే కనుక యాజమాన్యాన్ని కూడా కఠినంగా శిక్షించే విధంగా చర్యలు ఉంటాయి.
Right, thank you Sambasivarao.
అదేవిధంగా యాజమాన్యం కాకుండా ఏ విధంగా వీరే ఇతర అంశాలపైన కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అంటే వారిని కూడా ఎట్టి పరిస్థితుల్లో వదిలేదే లేదంటూ కూడా అటు CM.
Right right thank you Sambasivarao.